హాయ్, నేను Yadaiah.Mudhiraj. రేపు జరగబోయే 21న ప్రపంచ మత్స్యకారుల దినోత్సవానికి ప్రతి ఒక్క ముదిరాజ్ పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మన కొల్లాపూర్లో ఒక 21న మత్స్యకారుల ప్రపంచ దినోత్సవాలకి ప్రతి ఒక్కరు పాల్గొనాలి. అలాగే కుత్బుల్లాపూర్లో జెండా ఆవిష్కరణ ఉంది. దానికి ఇట్లా ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథులుగా వస్తున్నారు. అక్కడికి ఇట్లా ముదిరాజులు భారీ సంఖ్యలో పాల్గొనాలని మనవి చేస్తూ, పిలుస్తే కాదు తెలిస్తే రావాలి అనే నినాదంతోన ప్రతి ఒక్క ముదిరాజు ఎక్కడున్నా తమ జాతి గురించి స్పష్టంగా పనిచేయాలి కంపల్సరీ. ఎందుకంటే ఇన్ని దశాబ్ద కాలంగా మనం ఇలా వెనుకబడి ఉన్నాము ఐకమత్యం లేకనే. ఇప్పుడు జరగబోయే మరో 5-4 సంవత్సరాలు వచ్చే ఎలక్షన్ల వరకు ముదిరాజులు బలంగా ఉన్నారని నిరూపించుకోవడానికి ప్రతి ఒక్క ముదిరాజులు కలిసిమెలిసి పనిచేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే కొల్లాపూర్ కావచ్చు, ఇటు కుత్బుల్లాపూర్లో రెండు జరుగుతున్నాయి. ఎక్కడ వీలైతే అక్కడ ప్రతి ఒక్కరు ముదిరాజులు పాల్గొనాలి. జాతి అనేది కాదు, జాతిని కలుపుకుపోయే వ్యక్తులు ఎవరున్నా సరే, ఇతర కులాల్లో ఉన్నా వాళ్ళని కలుపుకుపోయి తీసుకుపోయే ఆలోచనలో ఉండాలి. ఎందుకంటే మన ముదిరాజులం అందరం ఒక గూటిలో ఉంటే మనకు రావాల్సిన ఫలితాలు మనకు వస్తాయి, మనకు దక్కాల్సిన హక్కులు మనకు వచ్చేస్తాయి. అలాగే వనపర్తి జిల్లాకు సంబంధించి మన కామ్రేడ్ పుట్ట ఆంజనేయులు కామ్రేడ్కి సిపిఎం పార్టీ కార్యదర్శిగా ఎన్నికయ్యిండు. కనుక అన్నగారికి ఇట్లా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ కుత్బుల్లాపూర్లోకి వచ్చేసి కొమ్ముల స్వామి ముదిరాజ్ అన్నగారికి ఇట్లా ఇక్కడ జెండా ఆవిష్కరణ ఉంది 21న. కనుక తమ తమకు ఎక్కడ దగ్గర వీలు ఉంటే అక్కడ పాల్గొని ముదిరాజుల ఐక్యతని చాటాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పిలుస్తే కాదు తెలిస్తే అనే నినాదాన్ని బలంగా ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఈ ఐకమత్యం లేకనే ఇన్ని దశాబ్ద కాలంగా మనం చాలా వెనుకబడి ఉన్నాము. దీన్ని ఎప్పుడైతే ముందుకు తీసుకెళ్తామో దీని పట్ల మనకు వచ్చే ఫలితాలు కావచ్చు, మన జాతికి జరగాల్సిన న్యాయం కావచ్చు, అన్ని విధాలుగా ఉంటాయి. జాతిని నిలబెట్టాలంటే మనం ఐకమత్యంగా ఉండాలి. తమ తమ విభేదాలు చిన్న చిన్నవి ఉన్నా దాన్ని సర్దిపెట్టుకొని, సరిదిద్దుకొని అందరిని కలుపుకుపోయే విధంగా ముదిరాజ్ సంఘం వాళ్ళకి తెలియజేస్తున్నాను. అలాగే నాది ఒక YouTube channel open చేసిన గత వారం రోజుల క్రితం. దాని పేరు యాది ముదిరాజ్. దాని గిట్ట సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే అందులో గిట్ల ఏమన్నా చిన్న చిన్న తప్పులున్నా, ఏదన్నా మీకు ఏదన్నా ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే నేను ఒక ప్రయత్నంగా స్టార్ట్ చేసిన దీన్ని మరి మా ఇప్పుడే స్టార్ట్ చేయడం జరిగింది. దాన్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళాలంటే మీ సహకారం గిట్ల నాకు చాలా అవసరం. కనుక మీరు అందరు సపోర్ట్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. దీన్ని వ్యక్తిగతంగా ఫస్ట్ జాతికి అంకితం చేస్తున్నాను. ఎందుకంటే జాతిలో ఎక్కడైనా ఏమైనా అన్యాయం జరిగినప్పుడు దాని గురించి మాట్లాడడానికే ఈ YouTube channel start చేసిన. కనుక మీరు అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. నా పేరు వచ్చేసి యాది ముదిరాజ్, నాగర్కర్నూల్ జిల్లా, బిజినేపల్లి మండల్, శాన్పల్లి గ్రామం. జై ముదిరాజ్, జై హింద్.